సిద్దిపేట జిల్లా కోహెడ మండలం తీగలకుంటపల్లికి చెందిన కామ్రేడ్ కాతా రామచంద్రారెడ్డి ఛత్తీస్గఢ్ అబూజ్మడ్ అడవుల్లోని జరిగిన ఎన్కౌంటర్లో మృతి చెందారు. తీగలకుంటపల్లిలోని జన్మించిన రామచంద్రారెడ్డి కోహెడలో పది, సిద్దిపేటలో డిగ్రీ వరకు చదివి వరంగల్లో టీటీసీ పూర్తి చేసి పెంచికలపేటలోని ఎస్జీటీగా ఉద్యోగంలో చేరారు. ఆయనకు తల్లిదండ్రులు వజ్రమ్మ, మల్లారెడ్డి, భార్య, కుమారుడు, కుమార్తె ఉన్నారు. తండ్రి తొంభై ఏడేళ్ల వయసులోని తన పని తాను చూసుకుంటూ ఉండగా తల్లి వృద్ధాప్య సమస్యలతోటి బాధపడుతూ ఉన్నారు. తమ్ముడు వెంకటరెడ్డి గ్రామంలో ఉంటూ తల్లిదండ్రుల బాగోగులు చూసుకుంటున్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో మాలతి అలియాస్ శాంతిప్రియాని వివాహం చేసుకున్న రామచంద్రారెడ్డి న్యాయ విద్యపై ఆసక్తితో నాందేడ్ వెళ్లారు. అక్కడ పీపుల్స్ వార్ గ్రూప్కు న్యాయ సలహాదారులుగా వ్యవహరిస్తూ అజ్ఞాతంలోకి వెళ్లారు. తొలుత తన భార్యతో కలిసి ఛత్తీస్గఢ్లోని రాయ్పూర్ డెన్ కీపర్గా పనిచేశారు. తర్వాత రాష్ట్ర కమిటీ సభ్యులుగా ఎదిగి దండకారణ్యం ప్రత్యేక జోనల్ కమిటీ అధికార ప్రతినిధిగా, కేంద్ర కమిటీ సభ్యులుగా పనిచేశారు. రెండు వేల ఇరవైలో డీకేఎస్ జెడ్సీ బాధ్యతలను చేపట్టారు. ఆయన భార్య శాంతిప్రియను రెండు వేల ఎనిమిది జనవరి ఇరవై రెండున పోలీసులు అరెస్ట్ చేశారు. శిక్ష పూర్తి చేసుకుని విడుదలయ్యారు. వారి కుమారుడు దంత వైద్యుడిగా, కుమార్తె సీఏగా పనిచేస్తున్నారు. రామచంద్రారెడ్డి మృతదేహం కోసం ఆయన కుమారుడు, బంధువులు ఛత్తీస్గఢ్ బయలుదేరి వెళ్లారు.
పల్లి స్కూల్లోనే రెండో తరగతి దాకా చదువుకున్నాడు. తర్వాత కోయల్లో మూడో తరగతి నుంచి పదో తరగతి దాకా చదువుకున్నాడు. తర్వాత ఇంటరు సిద్దిపేటలో చేశాడు. తర్వాత టీటీసీ వరంగల్లో చేశాడు. తర్వాత టీటీసీ తర్వాత సిద్దిపేటలో ఒక ప్రైవేటు స్కూల్లో టీచింగ్ చేశాడు. తర్వాత గవర్నమెంట్ జాబ్ వచ్చింది. ఫస్ట్ అపాయింట్మెంటు రామగుండం ఎన్టీపీసీ పక్కకు పెంచికల్పేట అని ఉండేది, అక్కడ చేశారు. ఆ నుంచి ఇప్పుడు ఈ ఇదే కోహెడ మండలంలో కూడా వర్కోల్ గ్రామంలో టీచింగ్ చేసుకుంటూ లాంగ్ టర్మ్కు అదే లాంగ్ లీవ్ పెట్టేసి నేను ఎల్ఎల్ఎంకు వెళ్తున్నా. ఎల్ఎల్బి అప్పటికే చేశారు, ఎల్ఎల్ఎంకి వెళ్తున్నా ఔరంగాబాద్ అని చెప్పి వెళ్ళిపోయారు. ఇక అప్పటికెళ్ళి ఇక తను కనిపించలేదు మాకు. తర్వాత నిన్న జరిగినటువంటి దానిలో తను నేను ఎప్పుడు కూడా కొట్లాడుకోలేదు, ఒక ఫ్రెండ్స్ లాగా కలిసి ఉండేవాళ్ళము. తను ఎవరిని కూడా ఎప్పుడు కూడా ఇబ్బంది పెట్టే రకంగా మాట్లాడకపోవు, దోస్తులను కానీ లేకపోతే బయట ఉన్నటువంటి ఎవరిని కానీ కూడా బంద్ అయిపోయింది. నాన్న కూడా ఓల్డేజ్, అయితే తనను చివరిసారిగా నన్ను చూడ్డానికి వాళ్ళు చూస్తుండ్రు, నేను కూడా చూస్తున్నా. ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ గవర్నమెంట్ కానీ లేదంటే అక్కడ ఉన్నటువంటి ఛత్తీస్ గవర్నమెంట్ కానీ ఇద్దరు రెండు గవర్నమెంట్ వాళ్ళు తొందరగా పంపించే ఏర్పాట్లు చేయగలరని నేను కోరుకుంటున్నా. ఎందుకంటే అమ్మ పరిస్థితి చాలా క్రిటికల్గా ఉంది, మాట బంద్ అయిపోయింది. కనీసం చూ లేపన్నా చూపించవచ్చు అప్పటి వరకేమి.
వడ్డరింగ్ పని చేసుకున్నాం. ఆయన స్టార్టింగ్లో వర్కుల్లో జాయిన్ అయ్యిండు టీచర్గా. జాయిన్ అయ్యి ఆ తర్వాత ఎన్ని ఏళ్ళు అయిందో కానీ పెంచికల్పేట పోయిండు. ఇక ఆంచెల్లి ఔరంగాబాద్ పోయిండని తెలుసు అంతే, ఇక్కడ లోకల్ అనుకుంటే. ఇక అప్పటి నుంచి కనపడు లేడు. ఒక టీచర్ స్టార్టింగ్లోనే కనపడాడు, అప్పటి నుంచి ఇప్పటిదాకా కనపడలే. ఈ రోజే వార్త తెలిసింది, న్యూస్కి వచ్చింది, సెల్కి వచ్చింది, పేపర్కి వచ్చింది, చనిపోయిండని, ఎన్కౌంటర్ అయిందని తెలుసు. హాఫ్ ఇయర్ సీనియరు, చదువుకునేటప్పుడు కలిసి ఉండేది. ఇప్పటికీ ఆయన తెలియగలుడే, మా దోస్తాల్లో కూడా తెలుసు. టీచర్ నౌకరు సంపాదించుకుని ఆయన చదువు సిద్దిపేటలో చదివిండు. ఆంచాలు వచ్చి టీచర్ నౌకరు వచ్చి వర్కుల్లో చేయనప్పటి వరకు తెలుసు మనకు. ఇక ఆ తర్వాత ఆంచాలు అటైపోయిందని తెలుసు.